ఎన్నో రహస్యాల నిలయం హిందూ దేవాలయం. ఒక్కో దేవాలయం ఒక్కో శక్తి క్షేత్రం. గుడిలో విగ్రహమూర్తులే కాదు, గుడి నిర్మాణంలోని ఒక్కో రాయి దగ్గర నుండి చుట్టూ ఉన్న గోడల వరకు మనకు ఎన్నో రహస్య విషయాలను తెలియజేస్తాయి. విగ్రహమూర్తులను గమనించినట్టయితే మూర్తి భంగిమలోను, కాళ్ళు చేతులు ఉన్న ముద్రలను మరియు ధరించిన ఆభరణాలు, ఆయుధాలతో సహా నిగూఢ అర్థాన్ని మనకు తెలియజేస్తాయి. కొన్ని గుడులలో ఒక ప్రత్యేకమైన తిథిన సూర్యరశ్మి విగ్రహమూర్తిని చేరేటట్టుగా నిర్మితమై ఉంటాయి. అలాంటి ప్రత్యేకమైన తిథులలో మనము గనక ఆ గుడిని పరిశీలించినట్టయితే అక్కడ ఏదో అంతర్గత శక్తి ప్రవాహం జరుగుతున్నదనే విషయం మనకి అంతర్గతంగా అర్థమవుతుంది. గంట శబ్దంలోని తరంగాలు దాని చివరి నాదం వరకు మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనము ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం. మన హార్ట్ బీట్ కూడా స్లో అయిపోయి ఒక హ్యాపీ ఫీల్ అనేది మనలో కలుగుతుంది. ఇప్పటికీ చైనాలో ఈ పద్ధతిని ఉపయోగించి హెల్త్ ట్రీట్మెంట్ ఆయుర్వేదంలో జరుగుతున్నాయి. తీర్థక్షేత్రాలలో జరిగే సామూహిక స్నానాలతో పాటు వెలిగించే దీపము, సుగంధ ద్రవ్యాలు ప్రతి ఒక్క దాంట్లోనూ ఆధ్యాత్మికతతో పాటు అంతర్గత విజ్ఞానం దాగి ఉన్నదనేది నిజం. హిందూ శాస్త్రాలు అంటే శుచి, శుభ్రత, ఐకమత్యం, శిల్పకళ మాత్రమే కాదు, ఖగోళ శాస్త్ర రహస్యాలు, గణిత శాస్త్ర పరిజ్ఞానం, ఆయుర్వేద నిపుణత, యోగా శాస్త్రము, అంతర్గత శక్తుల వివరణ, ఆది నుంచి అంతం వరకు సృష్టి పుట్టుక, జీవం మనుగడ ప్రతి అంశాన్ని తెలియజేసేదే మన శాస్త్రము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.